ఈ రోజుల్లో సమాజము అప్డేట్ అయిందండి. సమాజము ఏ రకంగా అప్డేట్ అయింది అని అంటే, ప్రతి గర్భవతి ఇంజక్షన్ వేయించుకోకపోతే మాకేదో అయిపోతుంది అనే ధోరణిలో అప్డేట్ అయిపోయింది. ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్ నడిపించే ప్రతి కార్యక్రమానికి ఎవరు పుష్ చేయాల్సిన అవసరం కూడా లేకోకుండా వాళ్ళకు వాళ్ళు అర్థం చేసుకొని నడుచుకొని వస్తున్నారు. మరి ఏ ఆశా వర్కర్ కూడా వెళ్ళి వాళ్ళను చేసేదంటూ ఏమీ లేదు ఇక్కడ. సో 5000 పాపులేషన్కి ఒక ఆశా వర్కర్ని కావాలి. ఇప్పుడు 1000 పాపులేషన్కి ఒక ఆశా వర్కరు, 500కి పాపులేషన్కి ఒక ఆశా వర్కర్ కాదు, 5000 పాపులేషన్కి ఒక ఆశా వర్కర్ను పెట్టండి. పెట్టిపిచ్చి 3 పూట్ల బయోమెట్రిక్ పెట్టించండి. చదువు వచ్చిన ఆశా వర్కర్ కావాలి. ఏఎన్ఎం డ్యూటీకి ఎప్పుడు వస్తుందో అదే టైంలో ఏఎన్ఎం కన్నా 5 నిమిషాలు ముందన్న వచ్చిండాలి, లేదంటే ఏఎన్ఎంతో పాటు అన్న డ్యూటీకి వచ్చిండాలా. ఏఎన్ఎంకి కనిపించకోకుండా డ్యూటీలో ఉన్నానని చెప్పేసి తాను సొంత జాబ్ చేసుకుంటూ 116 వర్కులు చేసుకుంటా పక్కన డబ్బులు సంపాదించుకుంటా ఇలా కాదు. డ్యూటీ అంటే డ్యూటీనే. గవర్నమెంట్ దగ్గర 10 రూపాయలకి డ్యూటీ ఒప్పుకున్నా కానీ వాళ్ళు అడిగిన వర్క్ చేసి సబ్మిట్ చేసే బాధ్యత. అవన్నీ మర్చిపోయి ఇష్టం వచ్చినట్లుగా మేము వస్తాము, ఇష్టం వచ్చినట్లుగా మేము పోతాము అని అంటే ఏ ఒక్క ఏఎన్ఎం కూడా ఒప్పుకోవద్దండి అసలు. గర్భవతి అంతకు గర్భవతి వచ్చి నడిచి రాపించుకుంటుంది ఈ రోజుల్లో. ఏం వర్క్ ఉంది ఆశా వర్కర్లకి? ఇంకా ఎంత సుఖపడాలని ఉన్నారు, ఎంత ఏఎన్ఎంని నరకంలో దింపాలని ఉన్నారు. ఒక శాలరీ బిల్లు పెట్టుకోవడం రాదు మీకు. మీకు శాలరీ పెట్టాలంటే 7-8 ఎక్సెల్ ఫిలప్ చేసి పంపించాలా ఏఎన్ఎం? మీరు ఫిలప్ చేసుకోలేరా? ఏ ఒక్క ఏఎన్ఎం కూడా ప్రతి ఒక్క డిస్టిక్లలోనూ ఆశా వర్కర్ 5000 పాపులేషన్కి ఒక ఆశా వర్కర్ కావాలని ప్రతి ఒక్క డిస్టిక్ కలెక్టర్ల దగ్గర ఆర్డర్ పెట్టండి. ఈ రోజుల్లో ఒక వాలంటరీ సచివాలయంలో 10 మంది సెక్రటరీల దగ్గర ఎంతెంతో వర్క్ చేస్తున్నాడు 5000 రూపాయలకి బీటెక్ చేసిన అబ్బాయి. ఆశా వర్కర్లకి సంతకం చేయడానికి కూడా రాదు కొందరికి. అట్లాంటి వాళ్ళందరికీ గవర్నమెంట్ దయదలిచి తీసేయకోకుండా ఇంకా అట్లనే పెట్టినందుకు సంతోషించక ఇంకా ఇళ్ళల్లో కూర్చొని 26,000 కావాలనేసి అడిగేదే కాకోకుండా అనవసరంగా పక్క డిపార్ట్మెంట్లందరినీ కూడా దుమ్మెత్తి పోస్తున్నారు. వీళ్ళలాగా కూర్చొని జీతాలు తీసుకుంటున్నారా పక్క డిపార్ట్మెంట్ వాళ్ళు?
కాబట్టి ప్రతి ఒక్క డిస్టిక్లోనూ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు అయితేనేమి, హెల్త్ వాళ్ళు అయితేనేమి అలర్ట్ అవ్వండి. 5,000 పాపులేషన్కి ఒక్క ఆశా వర్కర్ ఉంటే అది కరెక్ట్ జాబ్. ఎందుకు అనంటే ఎంతసేపు ఇద్దరు గర్భవతులకి డ్యూటీ చేయడం అది కరెక్ట్ కాదు. యాప్లు అంటావా, రోజు చేసే యాప్లు అయితే కాదు వాళ్ళది. ఏమండి అర్థమవుతుందా? ఏఎన్ఎం చేసే దాంట్లో అది కూడా ఏఎన్ఎంఏ చేసిస్తుంది కొన్ని కొన్ని చోట్ల. ఏం వర్క్ చేస్తున్నారండి? మీ గుండెల మీద చేతులు పెట్టుకొని చూసుకోండి మీరు. మీకు అమౌంట్ చాలకపోతే అడిగే పద్ధతులు లేవా మీకు? బీటెక్ చేసుకొని వచ్చి సచివాలయంలో 15,000కి 3 సంవత్సరాలు చేశా. వాళ్ళ పరిస్థితి ఏంటి? యాయమ్మ ఆయమ్మ అంతా మాట్లాడుతుంది. సచివాలయం వాళ్ళకి ఏముంది, మహిళా పోలీస్కి ఏం పని ఉంది, వాళ్ళకేముంది? ఏమా అవసరమా నీకు? ఏం పని ఉందమ్మా నీకు? నీకు చదువు చెప్పనీకి రాక మహిళా పోలీసులు పోయి చదువు చెప్పాలా అని గవర్నమెంటే వాళ్లకు జారీ చేసి పంపించింది. నీకు మాట్లాడే రైట్స్ లేవు. అసలు నీకు ధర్నా చేసే రైట్స్ ఎక్కడున్నాయి? 5,000 పాపులేషన్కి ఒక ఆశా వర్కర్ని పెట్టించండి. నిజంగా ఏఎన్ఎంలు మీరు ఏఎన్ఎంలాగా ఉండి ఉంటే మీకు యూనిటీ అక్కర్లేదులేండి, కనీసం ఇవన్నా చేసుకోండి. 5,000 పాపులేషన్కి ఒక ఆశా వర్కర్ ఉంటేనే కరెక్ట్. 26,000 వాళ్ళకి చేపిద్దాం మనం కూడా అందరూ ఎంకరేజ్ చేసి. కానీ ఇంటర్ చదివిండాలా, మనం చెప్పే మన యాప్లు అయితేనేమి, గవర్నమెంట్ ఇచ్చే ప్రతి వర్క్లోనూ ఏఎన్ఎం ఆశా వర్కర్ ఇద్దరు కలిసి చేసుకొని పోవాలా. నేను చెయ్యను, నాకు సంబంధం లేదు అని చెప్పేసి డ్యూటీకి వచ్చిండేది తెలీదు, రాకోకుండా ఉండేది తెలీదు, ఇవన్నీ కుదరవు. వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టండి ప్రతి ఏఎన్ఎం ప్రతి డిస్టిక్లోనూ. ఓకే మరి.
హలో అమ్మా, ఎవరో సుందరి పొద్దున్నే పాపము పని పాట లేదు, అది ప్యాకేజ్ స్టార్ అనుకుంటాండ నేను. నేను కూడా వాల్మీకిపురం అంగన్వాడీ యూనియన్ లీడర్ని. నా పేరు జీవి చంద్రావతి. ధైర్యంగా నా పేరు నా అడ్రస్ కూడా చెప్పిన. ఆ సుందరి ఎవరో పొద్దున్నే పాపము రాత్రి ఎవడు తెచ్చిచ్చినాడో దానికి డబ్బులు అంగన్వాడీలు సమ్మె చేస్తా అంటే అంగన్వాడీలను ఆశా వర్కర్లను కూడా ఆయమ్మ తిడుతాంది. అంగన్వాడీలు ఏం చేసినారు, ఆశా వర్కర్లు ఏం చేసినారు? ఆశా వర్కర్లు ఏమీ పని చేయలేదంట. నీ కొంపలో ఆ బిడ్డకు బాగాలేకపోయినా, గర్భిణీ స్త్రీకి బాగాలేకపోయినా సేవలు అందిస్తూ ఉండేది, ప్రాణాలు పోకుండా సేవలు అందిస్తూ ఉండేది, గడప గడపకు వెళ్ళి సేవలు అందించేది ఏకైక మహిళ ఆశా వర్కర్. అటువంటి ఆమెను నువ్వు తిడతాండవు, ఆశా వర్కర్కు దూషిస్తాండవు. అసలు నువ్వు ఆడదానివేనమ్మా? నీకేం తెలుసు వ్యవస్థల గురించి? ఏం తెలుసు ఉద్యోగుల గురించి? నీకేం తెలుసు నువ్వు ఇన్ని మాట్లాడుతాండవు? అంగన్వాడీలకు చదువు రాదంట, ఊరికే 10,000 జీతం ఇస్తాండారంట, అంగన్వాడీ సెంటర్లకు వచ్చి మా ఇండ్లలో ఏమీ జరగదంట, మేము అంగన్వాడీ సెంటర్లకు వచ్చి ఆడే తినేసి పిల్లలతో ఆడే పడుకొని మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిపోయి నెలకు 10,000 జీతము మేము మిగలబెట్టుకుంటామంట. అసలు నువ్వు ఆడదానివేనా? ఆడదానికి లక్షణాలు నీకున్నాయా? ఒక్క రోజన్న నువ్వు అంగన్వాడీ సెంటర్ను విజిట్ చేసినావా? ఆడ జరిగే ఆడ కార్యక్రమాలు కానీ, ఆ అంగన్వాడీ టీచర్ అందించే సేవలు కానీ గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు, బాలింతరాలకు అన్నీ నువ్వు చూసినావా? ఒక్క బాల్య వివాహాన్ని నువ్వు అరికట్టినావా? ఒక తల్లికి గర్భిణీకి ఆ తల్లి మరణాలు, ఆ పిల్లల మరణాలు నువ్వు అరికట్టినావా? మేము అరికట్టినాం అంగన్వాడీలు. మా ఫుడ్ ఇచ్చి, పిల్లలకు చదివిచ్చి, ఆ విద్యనిచ్చి, ఆరోగ్యం ఇచ్చేది మేము. ఆశా వర్కర్లను తిడతాండావు, అంగన్వాడీలను తిడతాండావు. ఏమ్మా మేమేం చేస్తున్నాం నీకు అంత ఇదిగా? నీకు ధైర్యం ఉంటే నీ ఫోటో, నీ అడ్రస్, నీ ఫోన్ నెంబర్ పెట్టి మాట్లాడు యూట్యూబ్లో. ఎవడో డబ్బులు ఇచ్చేసినాడని విమర్శిస్తా కూర్చోండవు, సిగ్గులేదు? నువ్వు ఆడదానివి కదా నువ్వు, మర్చిపోయినావా? నువ్వు ఆడదానివని మర్చిపోయినావా? అంగన్వాడీలు ఊరికే ఉంటారు అనుకుంటాండవా? ఆశాలు ఊరికే వదిలిపెడతారు అనుకుంటాండవా? నోరు మూసుకొని నీ కొంపలో నువ్వు చూసుకో, నీ కొంప నువ్వు ఉద్ధరించుకో. నువ్వు అన్నావే అంగన్వాడీలు పాప వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు కష్టపడుతాండారు, 4 ఆఫీసులు తిరుగుతాండారు, బయోమెట్రిక్లు వేస్తాండారని. నీ ఇంటికి వచ్చి వేస్తాండారా బయోమెట్రిక్లు నీకు? లేదంటే నువ్వు వేయించుకుంటాండవా? ఏమ్మా నిన్ను ఎవడన్నా బోర్డు మాకేమన్నా మద్దతు ఇమ్మని అడుగుతాండమ్మా? మేము కానీ ఆశా వర్కర్లు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు సమాలించుకొని మాట్లాడడం నేర్చుకో. వ్యవస్థల గురించి, సంస్థల గురించి, ఆశా వర్కర్ల గురించి, అంగన్వాడీల గురించి నోటికి వచ్చినట్టు నువ్వు మాట్లాడితే మాత్రం పద్ధతులు వేరేగా ఉంటాయి. అసలు నీకేమ్మా, నీకేం చెప్పు? ఇదే నా పని. ఏం పని మా? మేము పోరాటాలు మా పోరాడుకుంటాను, నిన్ను మద్దతు ఇమ్మని చెప్పి మేము అడగలేదే. నువ్వు లేచినావా ఇప్పుడు పుడింగి నేను పెద్ద అది ఇదినే తాట తీసేస్తారు అంగన్వాడీ వాళ్ళు, ఆశా వర్కర్లు. ఏమనుకుంటాండవో మా సత్తా ఏమో చూపిస్తాం నీకు. రుచి చూడాలి ఏమన్నా ఉందేమో చెప్పుమా, చూస్తావా? నోరు మూసుకొని ఏమి నీ యూట్యూబ్ కార్యక్రమాలు, నీ ఏమన్నా నీ భాగోతాలు ఏమన్నా ఉంటే పెట్టుకో యూట్యూబ్లో, లైక్లు కొట్టించుకో. ఇట్లా చెత్త చెదారము, ఇట్లా అగౌరవపరచడము, వ్యవస్థలను, సంస్థలను, ఉద్యోగస్తులను, కార్మికులను ఇట్లా కించపరిచి మాట్లాడినావు అనుకో, నీకు చేసే పని చేస్తాం. ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మూసుకొని పెట్టాయి.
ఎవడు చెప్పుకుంటావు చెప్పుకో. ఏమి ఆడదానివి కాదు నువ్వు. సాటి ఆడవాళ్ళ గురించి, సాటి ఉద్యోగస్తుల గురించి ఇదేనా? అసలు నువ్వు ఏం పని చేస్తాండవు చెప్పు. ఏం పని చేస్తాండవు? అనవసరంగా మాట్లాడద్దు. నువ్వు ఒక ఎంప్లాయ్ అయింటే, నువ్వు ఒక కార్మికురాలు అయింటే అప్పుడు నీకు తెలిసి ఉంటుంది. రా బయట, బయట రా. నీ మెసేజ్లు పెట్టడం కాదు గొప్ప సంగతి. బయట వచ్చి రా, చూసుకుందిరా. ఎవరు ఎన్ని ఇబ్బందుల్లో ఉండారు, ఎవరు ఏం సేవ చేస్తున్నారు, ఏం సేవ చేయలేదు, వారు ఎవరూరికి ఎంత జీత భత్యాలు, వాళ్ళు ఎట్లా బతకాలా, ఎట్లా చేయాలని ఒకసారి చూసి మళ్ళీ మాట్లాడు. ఏ కళ్ళు దొబ్బినాయి నీకు తెలియలా? రాష్ట్రంలో నీ చుట్టుపక్కల అంగన్వాడీ ఉంటుంది, నీ చుట్టుపక్కల ఆశా వర్కర్లు ఉంటాయి, వాళ్ళు ఎంత వర్క్ చేస్తాంటారో తెలీదా నీకు? నోటుకొచ్చినట్లు మాట్లాడుతాడు, ఏం పని పాటలేదా నీకు? పెట్టు మా ఫోను, మళ్ళీ మాట్లాడుతాడు. ఏదో వినేసి ఆశా వర్కర్లు చెవులు, అంగన్వాడీలు ఆశా వర్కర్లు చెవులు పూలు పెట్టుకోరు. నువ్వు మాట్లాడే మాటలన్నీ వినేసి మేమేం పరవశించి పోము, తాట తీసేస్తాం నీకు. జాగ్రత్త. ఏమనుకుంటున్నావు? ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు సమాలించుకోమ్మా. ఏ ఊరిని బట్టి నీకేం చెప్పు, లేదంటే వేరే వాళ్ళు విమర్శించమ్మా. నీకు ప్యాకేజీలు ఇస్తాము, నీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారా నీకు? ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడు, తాట తీసేస్తాం. ఇంకొకసారి ఇది ఈ ఫస్ట్ మెసేజ్, ఇంకో నెక్స్ట్ మెసేజ్ గాన వస్తే మేము వింటే ఆశా వర్కర్లు అంగన్వాడీ వాళ్ళు నీ ఇంటికి వచ్చి నీ ఇంటి ముట్టడిస్తాం, నీకు చేయాల్సిన ఘనకార్యం చేసేస్తాం. ఒళ్ళు దగ్గర పెట్టుకో తల్లి, ఆడదాని మర్చిపోవద్దు. మహిళా మనిగా ఉండవు నువ్వు. మహిళా మణిగానే ఉండు, సరేనా? బొగ్గుగా మారద్దు. అందరికీ మసి పూసి నువ్వు మసి పూసుకోవద్దమ్మా, జాగ్రత్త. ఇంకొకసారి వచ్చినావంటే ఇది ఇంకో వేరే విధంగా ఉంటుంది. అంగన్వాడీలు సత్తా చూపిస్తాం. అంగన్వాడీలను ఆశాలను తిట్టడం కాదమ్మా. నీకు వగ ఉంటే, నీ చేతనైతే, నీ సత్తా ఉంటే రా, సేవ చేస్తురా. ఒక్కరోజు అంగన్వాడీ వర్కర్ పని ఆయా పని చేద్దురా, ఒక్కరోజు ఆశా వర్కర్ పని చేద్దురా. నువ్వు ఇంటింటికి తిరిగి రా. నువ్వు ఏందో మాట్లాడేస్తాంది అంతా. ఏం నీ మొగుడిచ్చినాడా డబ్బులు, లేకపోతే నువ్వు ఇచ్చినావు అందరికీ? 10,000 అట్లే మిగిలిపోయేదానికే పంపి మనం పంపి నువ్వు నెల నెల మాకు 10,000 రాష్ట్రంలో ఉండే అంగన్వాడీలకు, ఆశాలకు, హెల్పర్లకు అందరికీ 10-10 వేలు పంపి ఇంట్లో కూర్చో ఉంటాం. మూసుకొని కూర్చోకుండా ఏదో యూట్యూబ్ ఉంది కదా అని చెప్పి ఏదో వాడుకుంటావు నువ్వు. యూట్యూబ్ ఛానల్ కూడా లేకుండా చేస్తాం మేము. దగ్గర పెట్టుకొని నువ్వు నీ ఛానల్ గీనలు పగిలిపోతే నీకు మాడు పగలు కొట్టేస్తాం. యూస్లెస్ ఫెలో, పెట్టేపోను.